హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka, welcome back to our channel Supriyanka vlogs. ఇదే ఫస్ట్ టైం మనకు మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా చెల్లి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, సో ఇంకా పెళ్ళి కూడా దగ్గరికి వచ్చేస్తుంది, డేట్ ఫిక్స్ చేసుకున్నాము. సో ఇంకా పెళ్ళి షాపింగ్ స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా దసరా అయిన తర్వాత ఇంకా జున్నుకి ఫస్ట్ తీద్దాము అని మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో జున్నుకి చెల్లి ఎంగేజ్మెంట్కి సరవణ స్టోర్స్లో తీసాం కదా, సో మాకైతే అక్కడ కలెక్షన్ చాలా బాగా నచ్చింది. సో అక్కడే చూద్దాము అన్నట్టుగా సరవణ స్టోర్స్కి అయితే వెళ్తున్నాము. సో హల్దీకి, మెహందీకి, సంగీత్కి వీటన్నిటికీ కూడా అవుట్ఫిట్స్ తీయాలి. అండ్ నేను నా సంగీత్ అవుట్ఫిట్ కూడా చూద్దాము అనుకుంటున్నాను. సో వెళ్ళిన తర్వాత ఇంకెంతవరకు అవుతుందో తెలీదు, కుదిరినంత వరకు నేనైతే క్యాప్చర్ చేస్తాను. అండ్ నా శారీస్ ఇవన్నీ కూడా హైదరాబాద్లో చూద్దాం అనుకుంటున్నాము.
Car. Kiss, kiss.
So Dasara అయిపోయిన తర్వాత ఒక టెన్ డేస్కి మేమైతే మా ఊరు వెళ్తున్నాము, విజయనగరం. సో విజయనగరంలో ఒక టూ త్రీ డేస్ ఉన్న తర్వాత ఒక వన్ వీక్ అలా హైదరాబాద్ షాపింగ్ అయితే వెళ్తామన్నమాట. చెల్లి, మమ్మీ అండ్ నా షాపింగ్ కూడా హైదరాబాద్లోనే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ డాడీకి, మా హస్బెండ్కి కూడా అక్కడే తీసుకుందాం అనుకుంటున్నాం హైదరాబాద్లో. జున్నుకి మాకైతే సరవణ స్టోర్స్లో చెన్నైలో చాలా బాగా అనిపించింది కలెక్షన్, అందుకే వీడికి ఇక్కడ తీయడానికి అయితే వచ్చామన్నమాట. లేదు ఇక్కడ నచ్చకపోతే ఇంకా హైదరాబాద్లోనే వీడికి కూడా చూస్తాము. సో యాక్చువల్లీ దసరాకి బాగా హాలిడేస్ వచ్చాయి కదా, రోడ్స్ అన్నీ చాలా ఖాళీ ఖాళీగా ఉన్నాయి, చాలా ఫాస్ట్గానే వచ్చేసాము. బట్ ఇంకా సరవణ స్టోర్స్ అనేది ఇంకెప్పుడు ఫుల్ బిజీగానే ఉంటుంది కదా, సో జనాలు అయితే మామూలుగానే ఉన్నారు. యాక్చువల్లీ ఇది కొత్తది, అందుకే ఇంత తక్కువ ఉన్నారు. తాంబరంలో ఒకటి ఉంటుంది, అస్సలు ఖాళీయే ఉండదు అనమాట. అందుకే మేము అక్కడికి వెళ్ళలేదు. యాక్చువల్లీ మాకు అదే దగ్గర, కానీ చాలా రష్ ఉంటుంది, పార్కింగ్ కూడా ఖాళీ ఉండదు, అందుకే వెళ్ళలేదు. సో ఫస్ట్ అయితే జున్నువి చూడడానికి వచ్చేసామన్నమాట. చాలా చూసాము. ఫస్ట్ హల్దీ అవుట్ఫిట్ అయితే సెలెక్ట్ చేసాము. అండ్ ఈ అవుట్ఫిట్ అయితే రిసెప్షన్కి అన్నట్టుగా సెలెక్ట్ చేసాము. కాకపోతే జున్ను సైజ్ అవైలబుల్ లేదనమాట. తినకన్నా త్రీ సైజెస్ బిగ్గర్ ఉంది. తీసేసుకొని సైజ్ చేపిద్దామని కూడా ప్లాన్ వేసుకున్నాం, కానీ డ్రెస్ అనవసరంగా పాడైపోద్ది అని చెప్పారు అక్కడ వాళ్ళు. సో అందుకే ఇంకా లైట్ తీసుకున్నాము. అండ్ చాలా డిసప్పాయింట్ అయిపోయాము యాక్చువల్లీ. జున్ను కూడా కలర్ చాలా మంచిగా సెట్ అయింది. చాలా వెతికాం వాడి సైజ్ కోసం, బట్ లేదు. అందుకే చాలా ఫీల్ అయ్యాం నేను మా హస్బెండ్. ఇంకా ఓన్లీ హల్దీ అవుట్ఫిట్ తీసేసుకొని ఇంకా నాకు సంగీత్కి డ్రెస్ చూడాలన్న విషయం కూడా మర్చిపోయాము. సో ఇంకా అది ఒక్కటి చూసేసిన తర్వాత చెల్లి కొన్ని యాక్సెసరీస్ ఏవో కావాలని చెప్పింది. సో అవి చూడ్డానికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడే ఈ ఫేక్ బ్యాగ్స్ మాకు కనిపించాయి, ప్రాడా బ్యాగ్స్.
అండ్ ఇంకా చాలా ఫేక్ బ్యాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి మార్కెట్లో two and half lakhs, three and half lakhs bags ఇక్కడ టూ థౌజండ్కి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి అలానే అవైలబుల్ ఉన్నాయి ఫేక్ బ్యాగ్స్ కదా. సో తర్వాత చెల్లికి కావాల్సినవి చూసామన్నమాట, కానీ మాకు కావాల్సినవి ఎగ్జాక్ట్గా దొరకలేదు. సో అందుకే ఓల్డ్ సరవణ స్టోర్స్కి ఇంకా తర్వాత వెళ్ళి చూద్దాం అన్నట్టుగా ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మా హస్బెండ్కి అండ్ మా డాడీకి కూడా ఏమైనా హల్దీ అవుట్ఫిట్ దొరుకుతుందేమో అని చూసాం, కానీ మాకు ఎగ్జాక్ట్ ఎల్లో కలర్ అయితే దొరకలేదు. సో ఇంకా సర్లే హైదరాబాద్లోనే చూద్దాము అన్నట్టుగా లైట్ తీసుకున్నాము. అండ్ ఇంటికి వచ్చేసాక గుర్తొచ్చింది నాకు, సంగీత అవుట్ఫిట్ తీసుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను అని చెప్పేసి. ఇంకా సర్లే హైదరాబాద్లోనే చూద్దాము, లేకపోతే మళ్ళీ చెన్నై వచ్చేస్తాం కదా హైదరాబాద్ షాపింగ్ అయ్యాక, ఇంకా అప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నా. ఇంక ఇంటికి వెళ్ళాక జున్నుకు తీసుకున్నది అయితే చూపిస్తాను. Actually plain yellow kurta and white pant తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంక ఈ డ్రెస్ చూడగానే చాలా బాగా అనిపించింది. సో ఇంకా తీసుకుందాము, హల్దీకి లేకపోతే మెహందీకైనా వేయొచ్చు అన్నట్టుగా అయితే తీసేసుకున్నాం అనమాట. సో ఇలా కోట్ వచ్చింది కలర్స్ కలర్స్తో, చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇంకా ఫైనల్గా జున్నుకైతే తీసుకున్నాం ఇంకా. అండ్ ఇది వచ్చేసి మేము పెళ్ళికి విజయనగరం వచ్చేసిన తర్వాత అనమాట. అండ్ మధ్యలో హైదరాబాద్లో చూసాము, ఎక్కడా కూడా మాకు జున్నుకి సెట్ కాలేదనమాట. సో జున్ను ఫస్ట్ బర్త్డేకి సౌత్ ఇండియాలో తీసుకున్నాము, అక్కడ కూడా బాగానే అనిపించాయి. సో ఇంకా విజయనగరం వచ్చాక సౌత్ ఇండియాలో చూద్దాం ఫైనల్గా అని చెప్పేసి నేను, మమ్మీ, చెల్లి ఇంకా జున్నుని తీసుకుని అయితే సౌత్ ఇండియాకి అయితే వెళ్తున్నాము. అండ్ ఇంక అప్పటికైతే మొత్తం మా అందరి షాపింగ్స్ కంప్లీట్ అయిపోయాయి. నావి, చెల్లివి, మమ్మీవి, డాడీవి, మా హస్బెండ్వి అందరివి కూడా. ఇంక ఓన్లీ జున్నుకు ఒక్కడికే మిగిలి ఉన్నదనమాట. అండ్ పెళ్లి కూతురికి గట్రా నేను ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టేశాను. సో అవన్నీ రెడీగా ఉన్నాయి. ఓన్లీ రిసెప్షన్ డ్రెస్ ఒక్కటి మాత్రం జున్నుకైతే తీయాలి. సో అనుకున్నట్టుగానే మేము సౌత్ ఇండియాకి వెళ్ళగానే మాకు చాలా బాగా సెట్ అయిపోయింది. అండ్ అనుకోకుండా సేమ్ మా హస్బెండ్కి మ్యాచింగ్ డ్రెస్ అయితే దొరికిందనమాట జున్నుకి. మేము అలా ఏం ప్లాన్ చేసుకోలేదు సేమ్ అవుట్ఫిట్స్ అని, కానీ వెళ్ళిన తర్వాత ఎగ్జాక్ట్గా దొరికింది. సో ఇంకా తీసేసుకున్నాం అనమాట, ఇద్దరికి మ్యాచింగ్ కింద ఉంటుంది అని. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ అవుట్ఫిటే అనమాట మేము ఫైనల్ చేసింది. అండ్ సౌత్ ఇండియాలో అయితే మాకు కలెక్షన్ చాలా బాగా అనిపించింది. ఆల్రెడీ జున్ను ఫస్ట్ బర్త్డేకి సౌత్ ఇండియాలోనే తీసాము, అప్పుడు కూడా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు కూడా కలెక్షన్ మాకు చాలా బాగా అనిపించింది. సో ఎవరైనా ఈ ఏజ్ పిల్లలకి తీయాలి అని అనుకుంటే సో మీ దగ్గరలో ఉన్న సౌత్ ఇండియా అయితే ట్రై చేయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ డ్రెస్కి మ్యాచింగ్ నెక్ సెట్ కూడా వాళ్ళే ఇచ్చేసారు. ఆ ఫస్ట్ బర్త్డే అవుట్ఫిట్కి కూడా అంతే వాళ్ళే ఇచ్చారు. అండ్ ఇప్పుడు కూడా అంతే డ్రెస్కే వచ్చేసింది matching neck set. So sorted అనమాట జున్నుకి. ఇంకా మాకైతే అవుట్ఫిట్ చాలా బాగా నచ్చింది. అండ్ అక్కడ హ్యాండ్స్ మాకు కొంచెం ఆల్టరేషన్ చేయాలని చెప్పామన్నమాట. అండ్ అక్కడ వాళ్ళు చేసేసి ఇచ్చేసారు. సో ఇంకా జున్ను అవుట్ఫిట్ అయితే ఫైనల్ అయిపోయింది అనమాట. సో ఎలా అనిపించాయి జున్ను అవుట్ఫిట్స్ డెఫినెట్గా కమెంట్ చేయండి. అండ్ మిగతావన్నీ కొన్ని ఊర్లో కొన్ని విజయనగరంలో అలా ఉన్నాయి, అందుకే నేను ఇంకా వీడియోలు ఇంక్లూడ్ చేయలేకపోతున్నాను. See you in another video. Bye guys.